ఏడవకన్నా.
ఏడవకు, ఏడవకమ్మా, ఏడవకు, ఏడవకు. ఏం కాదు. ఏడవకు, ఏడవకు, ఏడవకు.
ఏడవకమ్మా. ఆమె ఏడిస్తే పిల్ల ఏడుస్తుందండి. మాకు తెలిసేది ఏంటంటే ఆమె ఏడుపుని చూసి ఇంకా తల్లి ఏడుస్తుందని బిడ్డ కూడా ఏడుస్తుంది కదా. ఇప్పుడు దాకా నడిచి తిరిగిందమ్మా, ఇప్పుడు ఆమె చూడండి చేంజ్ అవుతుంది.
సరే, మంచి మెట్పల్లిలో జరిగిన ఇష్యూలు స్టేట్ వైడ్గా చూస్తున్నాం కదా. బిడ్డను కోల్పోయిన తర్వాత ఏం చేస్తారు?
పాప
తిమ్మిర్లు, కాళ్ళు తిమ్మిర్లు వచ్చినాయి.
నడిచింది మేడం.
ఆ పాపకేమో అసలు మత్తు లాగున్నది, ఆ పాపకేమో మొత్తం తిప్పినట్టు అవుతుంది.
ఇంకోటిదేనా?
ఇవన్నీ ఎక్స్పైర్డ్ అయిపోయినాయా డాక్టర్ గారు?
ఆల్రెడీ షుగర్ చెక్ చేసిన నార్మల్ ఉంది. మళ్ళీ మంగళవారం
ఎక్స్పైర్డ్ అయిపోయినాయి.
అలా జరుగు కొంచెం అన్నా.
ఇవి డేట్ ఉన్నాయి, ఇవి అయిపోయినాయి. ఇటు ఎట్లా పెడతారు? చూస్తే డేట్ ఉంది, ఇది డేట్ లేదు, అన్ని కలిపే ఉన్నాయి. చార్జర్ ఇవన్నీ మసాలాలు తక్కువ రేటుకి ఇస్తారు. అట్లా తీసుకొచ్చి కలిపి ఫుడ్ పాయిజన్ అవడేనే ఎక్స్పైర్ డేట్. అట్లున్నది మందుల పరిస్థితి. ప్రాణం అంటే విలువ లేదు. కాదు డాక్టర్ గారు, ఎవరన్నా సిస్టమ్ పిలిపించి అవి డేట్ అయిపోయినాయి అని ఇప్పుడే డస్ట్బిన్లో పడేసేయండి. పడే పడే మెయింటైన్ చేసే ఎవరు? ఆర్ఎంఓ రారు, సూపరింటెండెంట్ లీవ్ పెట్టుకున్నాడు.
ఈ అట్లనే పట్టుకొని తీసుకుపోయిండు.
ఇదా?
ఇప్పుడు మన ముందట కూడా ఈ ఈ ఈ వ్యక్తి కావచ్చు తీసుకుపోయిండు. మీరా ఇంకొకరు ఎవరు? మీరందరూ మాస్కులు పెట్టుకుని ఎవరెవరు ఉన్నారు పడతలేరు.
ఫార్మసిస్ట్ లేడా? ఇప్పుడు ఏమేం డ్రగ్స్ వచ్చినాయి మనకు, ఏమేమి మెడిసిన్ ఉన్నాయి, ఇంకేం కావాలి, అయిపోయింది, ఏం రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు కదా. ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు ఏదైనా సరైన ఆహారం లేదు, పరిశుభ్రత లేదు. ఇవాళ పిల్లలకు పూర్తిగా కూడా సారంగపూర్లో ఉన్నటువంటి 12 మంది పిల్లలకు కళ్ళు తిప్పుతూ ఉన్నాయి. అసలు శ్వాస తీసుకోవడం ఇబ్బంది అవుతూ ఉంది. మరి సరిగా కూడా ఇక్కడ మెడిసిన్ కూడా ప్రాపర్గా లేదు. నిజంగా కూడా ఒక బాధాకరమైన విషయం ఏంటంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు మా JAGTIAL జిల్లాకు మెడికల్ కాలేజీకి ఈ మాతా శిశు కేంద్రాన్ని అందించడం ఒక పేదలకు ఒక గొప్ప వరంగా భావించినాం. కానీ ఆ వరం ఏమైంది, ఇవాళ పూర్తిగా కూడా పేదల పాలిట ఒక యమపాశంగా ఈ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత పిల్లల పక్షాన ఒక యమపాశంగా, ప్రజలకు యమపాశంగా మారిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మెడిసిన్ పూర్తిగా కూడా ఎక్స్పైర్డ్ అయిపోయినాయి. ఎక్స్పైర్ అయిపోయినటువంటి మెడిసిన్ను పిల్లలకు ట్రీట్మెంట్గా అందిస్తూ ఉన్నారు. ఎంత బాధాకరం అంటే అసలు వీళ్ళకు పిల్లల ప్రాణాలంటే పట్టిలేదు. ఎవరు వస్తే వాళ్ళకి ఏ మెడిసిన్ ఉంటే ఆ మెడిసిన్ ఇచ్చే పరిస్థితి ఉంది. ఒక ఫార్మసిస్ట్ లేదు, అది పూర్తిగా కూడా రికార్డు మెయింటైన్ చేస్తలేరు. అంత అధ్వాన స్థితిలో ఇవాళ ఉన్నది. కానీ చేస్తూ ఉన్న పిల్లలను కొంచెం ఇప్పటికైనా కూడా వైద్యులు కానీ, ప్రభుత్వం కానీ, మా స్థానిక నాయకులను కానీ మేము వెళ్ళి విజిట్ చేసి పిల్లలను ఆత్మీయ పలకరింపు వాళ్ళతో మాట్లాడి మరి ఇటువంటి ఫుడ్ పెట్టొద్దు, మంచి ఆహారం అందించాలి అని చెప్పేసి ఒకసారి వాళ్ళను ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉంది కాబట్టి నిద్ర మేల్కొల్పడానికి వెళ్తే కూడా గేట్లకు తాళాలు వేసుకున్నారు. అంటే ఇలా గేట్లకు తాళాలు వేసి ఎందుకు వేసిరు, మమ్మల్ని ఎందుకు నిర్బంధించిరు అని అంటే ఈ అక్రమ అరెస్టులు ఎందుకంటే ఏది కూడా సక్రమంగా లేదు. ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు ఏదైనా సరైన ఆహారం లేదు, పరిశుభ్రత లేదు. ఇవాళ పిల్లలకు పూర్తిగా కూడా సారంగపూర్లో ఉన్నటువంటి 12 మంది పిల్లలకు కళ్ళు తిప్పుతూ ఉన్నాయి. అసలు శ్వాస తీసుకోవడం ఇబ్బంది అవుతూ ఉంది. మరి సరిగా కూడా ఇక్కడ మెడిసిన్ కూడా ప్రాపర్గా లేదు. నిజంగా కూడా ఒక బాధాకరమైన విషయం ఏంటంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు మా JAGTIAL జిల్లాకు మెడికల్ కాలేజీకి ఈ మాతా శిశు కేంద్రాన్ని అందించడం ఒక పేదలకు ఒక గొప్ప వరంగా భావించినాం. కానీ ఆ వరం ఏమైంది, ఇవాళ పూర్తిగా కూడా పేదల పాలిట ఒక యమపాశంగా ఈ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత పిల్లల పక్షాన ఒక యమపాశంగా, ప్రజలకు యమపాశంగా మారిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మెడిసిన్ పూర్తిగా కూడా ఎక్స్పైర్డ్ అయిపోయినాయి. ఎక్స్పైర్ అయిపోయినటువంటి మెడిసిన్ను పిల్లలకు ట్రీట్మెంట్గా అందిస్తూ ఉన్నారు. ఎంత బాధాకరం అంటే అసలు వీళ్ళకు పిల్లల ప్రాణాలంటే పట్టిలేదు. ఎవరు వస్తే వాళ్ళకి ఏ మెడిసిన్ ఉంటే ఆ మెడిసిన్ ఇచ్చే పరిస్థితి ఉంది. ఒక ఫార్మసిస్ట్ లేదు, అది పూర్తిగా కూడా రికార్డు మెయింటైన్ చేస్తలేరు. అంత అధ్వాన స్థితిలో ఇవాళ ఉన్నది. కనీసం ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు దాదాపు ఒక 29-30 సార్ల ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సర కాలంలో ఢిల్లీ ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టు ప్రయాణం చేస్తున్నారే తప్ప ఒక గురుకుల పాఠశాలలో పిల్లలు చనిపోతున్నారంటే కనీసం పలకరించి మరి ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత మరి ప్రభుత్వాన్ని ఉంది. అటువంటి కనీసం పట్టించుకున్న పాపంలే చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇది ఇట్లనే జరుగుతూ ఉంటే పూర్తిగా కూడా మా BRS పార్టీ పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో మేము తిరగబడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. పిల్లలను కొంచెం ఇప్పటికైనా కూడా వైద్యులు కానీ ప్రభుత్వం కానీ మరి నిద్ర లేచి పిల్లలను పూర్తిగా కూడా మంచి ట్రీట్మెంట్ అందించి వాళ్ళను ఆరోగ్య పరిస్థితి మెరుగుపరిచే విధంగా చూడాలని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.